ఇరిగేషన్ అధికారులతోటి సమీక్ష అనంతరం మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి మీడియాతో మాట్లాడుతున్నారు. ఆ లైవ్ని చూద్దాం.
రైతులకి ఎంత మేలు చేయగలిగితే అంత చే చేయాలనే ఉద్దేశంతో మేము ముందుకు పోతుంటే అసలు అవగాహన లేకుండా అర్ధరహితమైన మాటలు, బాధ్యత లేని మాటలు, అది చాలా సిల్లీ రిమార్క్స్ కూడా ఉన్నాయని చెప్పి నేను మనం చేస్తున్నాను. మీ అందరికీ నా విజ్ఞప్తి ఏంటంటే, మేము చెప్పిన మాటలు కూడా జాగ్రత్తగా విని మీరు మాకు ఆ విధంగా కవరేజ్ ఇచ్చి రాష్ట్ర ప్రజలు రైతులకి గోబెల్స్కి మించిన ప్రచారం చేస్తున్నారు. కేటీ రామారావు ఆయన పేరు మార్చుకుని జోసెఫ్ గోబెల్స్ రామారావు అని పెట్టుకుంటే బెటర్ ఉండేదేమో. ఏం సందీప్? ఓకే, జోసెఫ్ గోబెల్స్ రావు అని పెట్టుకుంటే అయిపోతుందేమో. ఎందుకంటే ఇంత అబద్ధ ప్రచారమా? మీకు తెలుసు తెలియదో, మీకు నేను మిలిటరీ హిస్టరీ స్టూడెంట్ని. ఈ జోసెఫ్ గోబెల్స్ అంటే ఆయన ప్రపంచ యుద్ధం వరల్డ్ వార్ టూలో ప్రతిరోజు హిట్లర్కి ఒక తప్పుడు ప్రొపగండా చేస్తూ జర్మన్ ప్రజలకు కూడా ఆ వరల్డ్ వార్ టూ విషయంలో ఇది ఫాల్స్ ప్రొపగండా చేసుకుంటూ పూర్తిగా జర్మనీ రాష్ట్రాన్ని ప్రపంచానికి ఒక తీవ్రమైన ప్రమాదం తీసుకొచ్చిండ్రు. ఇప్పుడు కేటీఆర్ జోసెఫ్ గోబెల్స్ని మించిపోయిండు. ప్రతిరోజు ఒకే అబద్ధం చెప్తామంటే అది జనం నమ్ముతా అనుకుంటారు, జనం నమ్మడం లేదు. జనం మీరు చూసిన మాటలు నవ్వుకుంటుండ్రు అని చెప్పి నేను మనం చేస్తున్నా. హాస్యాస్పదంగా ఉన్నాయి, బాధ్యతారహితంగా ఉన్నాయి, చాలా సిల్లీగా ఉన్నాయి. కాళేశ్వరం ప్రాజెక్ట్ గురించి నేను మొన్న మాట్లాడినా మళ్ళీ కొన్ని విషయాలు మన మనవి చేస్తున్నా. దయచేసి ప్రజల్లో స్పష్టంగా పోవడానికి మీ సహకారం కావాలని రిక్వెస్ట్ చేస్తూ మాట్లాడండి. మీ ఎడిటర్ కూడా చెప్పండి. బ్యాక్గ్రౌండ్ ఏంటిది? గత కాంగ్రెస్ ప్రభుత్వం తుమ్మిడిహట్టి దగ్గర బ్యారేజ్ కట్టి doctor B R Ambedkar Pranahita Chevella project అని రూపొందించి దాని కింద ముప్పై ఎనిమిది లక్షల ముప్పై ఎనిమిది లక్షల ఐదు వందల thirty eight point five lakh crores ఇన్వెస్ట్మెంట్తో పదహారు లక్షల ఎకరాలకి కొత్త ఆయకట్టు ఇవ్వాలనే ఉద్దేశంతో ఆ ప్రాజెక్టు మొదలుపెట్టిండ్రు. ప్రాజెక్టు పనులు కూడా మొదలైనవి.
ఆ తర్వాత సరే తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది, మీరు అధికారంలోకి వచ్చిండ్రు. అధికారంలో వచ్చిన మొదటి కొన్ని మాసాల్లో వాళ్ళు ఈ ప్రాజెక్టు కొనసాగించారు. ఈ ప్రాజెక్టు ఈ ప్రాజెక్టు జాతీయ హోదా ఇవ్వాలని చెప్పిన ఏది తుమ్మడేటి దానికి. మరి ఏం దుర్బుద్ధి పుట్టిందో ఏమో ఏం దుర్బుద్ధి పుట్టిందో ఏమో ఆ ప్రాజెక్టు పనులు అక్కడికి ఆపేసి.